రోజు మేము జర్నీ చేస్తూ ఉంటే మా బోట్లకి అనేది కొంగ అయితే వచ్చిందన్న. దానికి హెల్త్ బాగుందో హెల్త్ బాగోలేదో మాకైతే తెలియడం లేదు. ఇది సుమారుగా మా దగ్గర అయితే ఒక ఫోర్ డేస్ అయితే ఉన్నది. ఈ కొంగ అనేది మేము ఎగరేద్దామని చాలా ట్రై చేస్తున్నామన్న. ఈ కొంగ అనేది అసలు ఎగరడం లేదు. ఇది చాలా దూరం నుంచి ఎలిసిపోయి అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఎలాగే దీన్ని ఏది పెట్టినా సరే ఆ ఫుడ్ అనేది తినడం లేదు. మా వాడైతే ఇప్పుడు దానికి ఫుడ్ అనేది పెడుతున్నామన్న. ఎంత పెట్టినా సరే అది తినడం లేదన్న. మా వాడైతే లాస్ట్కి దానికైతే తినిపిస్తున్నాడు. అంటే చిన్నదే చిన్నదే తినిపిస్తున్నామన్న. అదైతే అసలు తినడం లేదు. దానికి అసలు ఏమైందో తెలియడం లేదన్న. చూడండి మా వాడైతే చేసిన హెల్పింగ్ నేచర్ మీలో ఎంతమంది నచ్చిందో కామెంట్ అయితే చేయండి అన్న. ఇలాంటి పక్షులకి అనేది మేము సముద్రంలో ప్రతి దానికి కూడా ఫుడ్ అనేది పెడతామన్నా. మాకే సముద్రంలో ఇలాంటి విచిత్రమైన జీవులు చాలా ఎక్కువగా కనిపిస్తూనే ఉంటాయన్న.
చూడు మా బాబాయ్కి ఇస్తాను, వెళ్ళమంటే వెళ్ళట్లేదు. చూడు వెళ్ళు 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 వెళ్ళు, వెళ్ళట్లేదు అసలు. ఎంత చెప్పినా వెళ్ళట్లేదు. నాకాడ ఉంటాను అంటుంది, ఇదేమో తెలియట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇంతనైతే ఎగరమన్నా ఎగరట్లేదు.
ఈ కొంగ అనేది మాతో ఫోర్ డేస్ జర్నీ చేసిందన్న. ఇది గాలి ఎక్కువ రావడం వల్ల అయితే ఈ కొంగ అనేది మా దగ్గర నుంచి అయితే వెళ్ళిపోయిందన్న.